Welcome to BTV. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో వచ్చినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేక కష్టాలు వచ్చి ఉజ్వల భవిష్యత్తు చూసినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేడు అంధకారంలో ఉందని చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కుటుంబ సభ్యులకు ఒకప్పుడు పిలిచి మరీ అప్పులు ఇచ్చేవారు అనేక హౌసింగ్ లోన్స్ అనేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఉద్యోగస్తుల పిల్లలకి పిల్లలు ఇవ్వాలంటే ఆలోచిస్తున్న పరిస్థితి ప్రజెంట్ పరిస్థితి ఉంది. ఎందుకంటే గత మూడు నెలలుగా జీతాలు లేకపోవటం, ఇవ్వకపోవటం, దీనికి కారణం ఏమిటి? ఒకవైపున స్టీల్ ప్లాంట్లో ఆర్థిక వనరులు ఉన్నాయి అని చెప్తున్నారు, వాళ్ళ డిపాజిట్స్లో వాళ్ళ అకౌంట్స్లో మనీ ఉందని చెప్తున్నారు, కానీ కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదు. చివరికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, లేదనుకుంటే అధికారుల పిల్లలు, అంటే ఉన్నతాధికారుల పిల్లలతో సైతం ట్యూషన్ ఫీజులు కట్టక, కాలేజీ ఫీజులు కట్టక, లేదా ఈఎంఐలు కట్టక నోటీసులు తాకీదులు అనుకుంటున్న పరిస్థితి ఉంది అని నాకున్న సమాచారం. ఇది ఎంతవరకు నిజం? మనతో పాటు ఏఎం శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారు present C I T U A P state vice ప్రెసిడెంట్గా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక నేతగా పోరాడుతున్నారు. ఏం శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, నమస్కారం.
ఏమిటి సార్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆ ఒడ్డా ఈ ఒడ్డా?
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయటం అనేది ఎవరి సాధ్యం కాదనేదే మా నిశ్చిత అభిప్రాయం. ఎందుకు అని అంటే ఈ రోజుకి ఈ రోజుకి పద్నాలుగు వందల రోజుల నుంచి మేము నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. మీరు మేము ఒంటరి అన్నారు, మేము ఒంటరి కాదు. మా వెనక ప్రభుత్వ రంగ పరిశ్రమల కార్మికులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఈ రోజు వరకు ఈ ఉద్యమాన్ని చేయగలిగాం. మీరు చెప్పినట్టు ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ముందు ఒక మాట వెనకో మాట, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట ఇలా మాట్లాడారు. వాళ్ళ మాటలు చెప్పిన దానికి చేసేదానికి పొంతన లేకుండా వాళ్ళు ఒంటరి అయిపోయారు తప్ప మేము మాత్రం ఒంటరి అవ్వలేదు. మాకు ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉంది, కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. ఖచ్చితంగా మేము పోరాడి తీరుతాం. వంద రోజుల్లో ఇది స్టీల్ ప్లాంట్ని అమ్ముతామన్న అని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు అమ్మలేకపోయింది. అమ్మే చర్యల్ని మేము వెనక్కి తీసుకున్నామని చెప్పని మంత్రి గారు వచ్చి ఇక్కడ చెప్పారు. కానీ పార్లమెంట్లోకి వచ్చేసరికి మళ్ళీ మేము అమ్మే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ఇప్పటికీ ధైర్యంగా ఏ రాజకీయ పార్టీ కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి మేము అంగీకరించాం అని చెప్పి చెప్పే పరిస్థితి అనేది లేదు.
ఎస్ సార్, అంటే మీరు చెప్తూ ఒక మాట అన్నారు, అమ్మే పరిస్థితి లేదు, అమ్మనివ్వము అన్నారు. అమ్మనివ్వకపోవటానికి మీరు పోరాటాలు చేస్తున్నా మీరే చెప్పారు, ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు కాదు. మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎప్పుడైతే ప్రైవేటు రంగ ప్ర పరిశ్రమ కానివ్వము అని చెప్పి మీరు పైలాన్ దగ్గర వేసినటువంటి మొక్క ఈరోజు మహావృక్షంగా మారిపోయింది. అన్ని రోజుల నుంచి మీరు పోరాటం చేస్తున్నారు. ఓకే, ఇది అందరికీ తెలిసినట్టు సత్యం. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటానికి గత ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, గాజువాక శాసనసభ్యులు కానీ, ఎందుకంటే ఆయన రాష్ట్ర నాయకులుగా ఉన్నారు, ఆ పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడ ఎంపీ ఒక విద్యావంతుడు, మేధావి, ఎందుకంటే వాళ్ళ తాతల దగ్గర నుంచి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళ పూర్తిగా సహకారం ఆపగలిగారు తప్ప ఒక్క మాట చెప్పించలేకపోతున్నారు. ఇది ఎన్ని రోజుల్లో అయ్యే అవకాశం ఉండదు? ఇంకా ఎన్ని వందల రోజులు మీరు ఈ దీక్షలు చేయదలుచుకున్నారు?
మీరు చెప్పింది వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేకపోతే పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ఇద్దరు కూడా ఎన్నికల ముందు మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కానివ్వమని చెప్పి అన్నారు. ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు పాలా మన పల్లా శ్రీనివాస్ గారు.
పల్లా శ్రీనివాస్ గారు. ఎస్,
కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎక్కడా కూడా వేదికల మీద గట్టిగా ప్రభుత్వాన్ని అడిగిన పరిస్థితి అనేది అనే పరిస్థితి లేదు. లేటెస్ట్గానే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిశారు. ప్రధానమంత్రి గారిని కలిసిన టైంలో ఆయన ఫస్ట్ అడగాల్సింది ఏంటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఇన్ని రోజుల నుంచి పోరాడుతున్నారు, మాకు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీ రావడానికి కారణం కూడా ఈ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఓటేయబట్టే, వాళ్ళకి మనం ఇచ్చినటువంటి మాట కారణంగానే అంత మెజారిటీ వచ్చింది, కాబట్టి మనం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వమని చెప్పని ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి. కానీ ఆ మాట మాట్లాడిన పరిస్థితి లేదు. కానీ దేని గురించి మాట్లాడారు? చంద్రబాబు నాయుడు గారు అడిగింది ఏమిటనంటే, ఈ రోజుకి ఇంకా శంకుస్థాపన అవలా, ఎనిమిదో తారీఖు ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేస్తారని చెప్పని అనుకుంటున్నటువంటి మిట్టల్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించమని అడిగారు. ఇంతకంటే దౌర్భాగ్యం రెండోది లేదు. మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే గంగవరం పోర్టు ఉందో, ఈ పోర్టు విశాఖ పోర్టు వాళ్ళు కట్టాల్సినటువంటి పోర్టుని ఈయన అడ్డుపడి అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం మీద ఆ రోజు కూడా ఎన్డీఏకి తెలుగుదేశం మద్దతుతోటే ఉంది, తెలుగుదేశం మద్దతుతో ఉన్నటువంటి ఎన్డీఏ మీద చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి పెట్టి ఈ గంగవరం పోర్టుని ప్రైవేటు వ్యక్తి అనేటువంటి రాజుగారికి కట్టబెట్టే దాంట్లో కీలక పాత్ర పోషించారు. అది మొదటి ద్రోహం. ఈరోజు స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలనే మాట మాట్లాడకుండా మిట్టలకి సొంత గనులు ఇవ్వటం అని అంటే ఇది స్టీల్ ప్లాంట్కి కానీ, ఈ ప్రాంత అభివృద్ధికి కానీ, విశాఖ అభివృద్ధికి కానీ, ఉత్తరాంధ్ర అభివృద్ధికి కానీ ఇది తీవ్రమైనటువంటి ద్రోహం చేయటం తప్ప రెండోది కాదు.
ఈ విషయం స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఒక శాసనసభ్యుడినో లేకపోతే ఇక్కడ ఉన్న ఎంపీనే కాకుండా ఇక్కడ అనేక మంది వచ్చున్నారు, మాజీ మంత్రులు ఉన్నారు. ఉద్యమాలు కేవలం మీడియా ముందు మాత్రమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం పరిరక్షిస్తామని చెప్పే అనేక పార్టీల వాళ్ళు, పార్టీలకు అతీతంగా పోరాడతామని చెప్తున్న ఎవరైతే పెద్దలు ఉన్నారో, విశాఖ వాసులు ఉన్నారో, ఈ దాదాపుగా వంద వార్డులతో కూడినటువంటి ఈ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎందుకంటే ఈ విషయం గురించి గలమెత్తలేకపోతున్నారు? కేవలం కేవలం చిన్న చిన్న విషయాలు, వాళ్ళ కాంట్రాక్టులు మనీ ఇవి తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, ఎందుకంటే ఇది ఎవరి సొంతం కాదండి. ఎవరు పీరియడ్ వచ్చినప్పుడు వాళ్ళ ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వేల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉద్యోగులుగా, అధికారులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఎందుకని దీని గురించి స్థానిక నాయకులు కనీసం మీరు ఒక ఇందాక ఒక విషయం చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వము అని. కానీ ఇన్ని రోజులైనా ఇన్ని సంవత్సరాలైనా సొంత లేని విశాఖపట్నం ప్రకటించలేని ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అది ప్రైవేటీకరణ కాకోకుండా ఆపుతుంటే మీరు నమ్మగలుగుతున్నారా? ఒక కార్మిక నేతగా వాళ్ళ మాటలు నమ్ముతున్నారా, విశ్వసిస్తున్నారా?
ఖచ్చితంగా వాళ్ళ మాటలైతే మేము విశ్వసించట్లేదు. మేము నమ్ముకుంటుంది మా పోరాటాన్ని తప్ప ఈ నాయకుల మాటలను మాత్రం కాదు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ గతంలో చెప్పినటువంటి మాటల్ని ప్రజలు కూడా విశ్వసించట్లేదు. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పిన దానికోసం పల్లా శ్రీనివాసరావు గారిని లేదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీ ఇచ్చారు. కానీ ఈ రోజు వీళ్ళు నిలబట్టలేదు. కానీ ప్రతిపక్ష పార్టీ కూడా వచ్చి ఈ రోజు మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? గత ప్రభుత్వం ద్రోహం చేసింది, గత ప్రభుత్వం ద్రోహం చేసింది కాబట్టి మాకు ఓట్లేయమని వీళ్ళు వచ్చారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మా పక్కన నిలబట్టలేదు. గతంలో ఉన్న ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు కూడా గట్టిగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పని మాటలు చెప్తున్నారు తప్పితే ఆచరణలో మాత్రం అటువంటి అడుగులు మాత్రం వేయట్లేదు. మీరు చెప్పింది వాస్తవం అది.
ఎస్, మరింకో విషయం సార్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో నా నేను గనక గాజువాకలో గెలుస్తున్నట్లయితే, మీరు గెలిపించినట్లయితే, గాజువాక ఓటర్లు గెలిపించినట్లయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుతామని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, గతంలో వారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి, విశాఖ ప్రజలను ఉద్దేశించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఓ బహిరంగ సభలో వారు చెప్పున్నారు. కానీ వారు ఇప్పుడు గెలవటము, ఒక డిప్యూటీ సీఎంగా ఉండటము, పవర్ఫుల్ క్యాండిడేట్గా ఉన్న ఉన్నారు. ఇటీవల కాలంలో విశాఖ ఏజెన్సీ కూడా పర్యటించి రోడ్లు వ్యవహారాలు ప్రతి విషయంలోని తనదైన శైలిలో ముందుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పున్నారు, మీకు హామీ ఇచ్చారు. మరి మీ కార్మిక సంఘ నేతలు, వివిధ కార్మిక సంఘాలకు సంబంధించిన వాళ్ళు వారిని వెళ్ళి, లేదనుకుంటే పరిరక్షణ సమితి ఉంది కదా కమిటీ మీద, ఈ వీళ్ళు మీరు వెళ్ళి వారిని అడగటం ఏమైనా జరిగిందా అండి? వారు అడిగితే ఎలాంటి హామీ ఇచ్చారు?
మేము పరిరక్షణ కమిటీగా అపాయింట్మెంట్ అడగ్గా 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 మాకు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికే మాకు చాలా కష్టమైంది.
అతి కష్టం మీద మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. మేము వెళ్ళి మా పోరాట కమిటీగా స్టీల్ ప్లాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, మా డిమాండ్లు ఏమిటి, స్టీల్ ప్లాంట్కి కావాల్సింది ఏమిటి అని చెప్పని స్వయంగా మేమే వెళ్ళి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరాం. కానీ ఆయన స్పందన మాత్రం మేము కోరినప్పుడు ఎలా ఉంది అని అంటే మేము ప్రయత్నం చేస్తాను, మాట్లాడతాను అన్నారు తప్ప, గతంలో ఇక్కడికి వచ్చి ఆయన మేము ప్రభుత్వ రంగ పరిరక్షణ కోసం మేము కట్టుబడి ఉన్నాం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వం, విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అని ఇది ప్రాణత్యాగాల ఫలం అని చెప్పని ఏ మాటలు అయితే చెప్పారో ఆ మాటలు మాత్రం ఈ రోజున పలికే పరిస్థితి అనేది మాత్రం లేదు. విస్మరించారు. ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఉమ్మడి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఆయన వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడిగాని పెడితే మా సమస్య పరిష్కారం అయింది. కానీ కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదు. వీళ్ళు ఎన్నికల ముందు మాట్లాడిన ఏది దాని మీద కూడా మా మాట మీద ఇప్పుడు నిలబడే పరిస్థితి లేదు. వీళ్ళు మాట మార్చారని చెప్పని మేము అభిప్రాయపడతా ఉన్నాం.
అంటే వచ్చి ఎక్కువ సమయం కాలేదు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇంకొకళ్ళు కానీ వచ్చి ఎక్కువ రోజులు కాలేదు, కొద్ది కాలం అయింది. నిలదొక్కుకోవడానికి ఈ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను సరి చేసుకోవడానికే ఈ సమయం అంతా సరిపోతుంది. చివరికి మనం రోడ్ల విషయంలో కూడా చూసాం, ఎక్కడ డబ్బులు అక్కడ, ఎక్కడ పంచాయతీలో డబ్బులు అక్కడ తినేయడం జరిగింది. అసలు వాళ్ళు చేసినటువంటి అక్రమాలు తప్పులు వెలికి తీసి అసలు ఏం జరిగింది తెలియటానికి ఇంత టైం పట్టింది. కాబట్టి తప్పనిసరిగా ప్రతిదీ మేము ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు ప్రతిదీ నెరవేర్చుకుంటామని చెప్పేసి ఈ కూటమిలో ఉన్నటువంటి చెప్ ప్రభుత్వం చెప్తుంది. అందులో రాష్ట్రానికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే వాళ్ళందరూ చెప్తున్నారు. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏమైనా మళ్ళీ మరొక్కసారి ఈ ఉద్యమం వైపు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరై ఆయన ఒక్క మాట మాట్లాడితే ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న పెద్దలు కూడా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఉద్దానం విషయంలో ఆయన ఒక్క మాట చెప్తేనే అక్కడ హాస్పిటల్స్ వచ్చిన పరిస్థితి ఉంది. ఆయన నిలబడి చేస్తే అవుతుంది. అలాగని రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని మనం భావించినట్లయితే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అతిపెద్ద సీనియర్ నేత ఇప్పుడు మనకి స్పీకర్గా ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు, వారి దగ్గరికి వెళ్ళి కలవటము. ఇక్కడ మీరు అసలు ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులందరూ ఒకే తాటి మీద ఉండి మీరు వెళితే సాధ్యం అవుతుందని ప్రజలు భావిస్తున్నారు. అలాగా కలిసి వారిని కలిసి స్పీకర్ గారిని కలిసి మీ నేతృత్వంలో, అంటే మీ కార్మిక నేతల నేతృత్వంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాకుండా మన ఉత్తరాంధ్రలో అనేక ప్రైవేట్ రంగ సంస్థలని, ప్రభుత్వ రంగ సంస్థలోని, ఇటు ఫార్మాసిటీలోని, అంటే అందరూ కార్మికులే. వీళ్ళందరినీ కలుపుకుంటూ వెళితే అసలు విశాఖపట్నం రోడ్లన్నీ కూడా జనసంద్రంగా మారిపోతుంది. ఎందుకంటే మనకి సముద్రం ఎలా ఉందో ఒక్కసారిగా అవుతుంది. మీరు మీ నిరసన మిగిలిన కార్మికులు మద్దతు కూడా తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సరైన సమయం సమయం ఇచ్చాం, ఖచ్చితంగా సమయం కూడా సరిపడా ఉంది. అంటే స్టీల్ ప్లాంట్ పరిరక్షించడానికి వీళ్ళకి సమయం సరిపోలేదు అంటున్నారు, కానీ మిట్టలకి భూములు కేటాయించడానికి, మిట్టలకి మైన్స్ కేటాయించడానికి టైం ఎలా సరిపోతుంది? అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటి అని అంటే ఈ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మాటలు చెప్పారు తప్ప, హామీలు ఇచ్చారు తప్ప ఆచరణలో అటువంటి ప్రయత్నం మాత్రం చేయట్లేదు. మేము లేటెస్ట్గానే స్టీల్ మంత్రి గారిని సిపిఎం పార్టీ ఎంపీ ద్వారా మేము స్టీల్ మంత్రి గారిని కలిసాం. ఆయన కూడా చెప్తుంది ఏమిటనంటే, మేము అడుగుతుంది ఒకటి, ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది ఒకటి. మేము అడుగుతుంది ఏంటి, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించమని, లేదా సెయిల్లో మెర్జ్ చేయమని, లేదా కొంత ఆర్థికంగా సహకారం ఇవ్వమని. ఈ సెయిల్లో మెర్జ్ చేసే అంశం కానీ లేదా సొంత గనులు ఇచ్చే అంశం కానీ అసలు ఇప్పుడు చర్చ చేయట్లేదు ఎక్కడ కూడాను. ఏం చెప్తున్నారు, మాకు ప్యాకేజీలు ఇస్తాం, ప్యాకేజీల కోసం మీరు మేము మాట్లాడుతున్నాం, ప్యాకేజీ ఇస్తాం, మిమ్మల్ని రక్షిస్తాం అంటున్నారు. ప్యాకేజీలతోటి స్టీల్ ప్లాంట్ రక్షింపబడదు. మేము కోరుతుంది ఏమిటంటే, మిట్టలకి మీరు ప్రైవేటు ఇంకా పునాది కూడా పడలే పడ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వమని అడిగారు. మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఎందుకు ఇవ్వమని మీరు అడగరు? ఎందుకు సమస్య ఏదైతే పరిష్కారానికి
ఏమిటనుకుంటున్నారు? అంటే వాళ్ళకి ఏమైనా ప్యాకేజీలు ఉన్నాయి, వాళ్ళకి పర్సనల్గా ఏమైనా లబ్ధి పొందుతారంటారా? మీ అభిప్రాయం ఏమిటి? కార్ అంటే మీదంటే కార్మికులది అభిప్రాయం.
ఖచ్చితంగా మేము అభిప్రాయపడుతుంది ఏంటంటే, కార్మికుల్లో కూడా ఇప్పుడు పెద్ద చర్చ అవుతుంది. ఏమిటి ఈ చర్చ అని అంటే, అంతకుముందు మీరు పోర్టుకి రాజుగారికి పోర్టు కేటాయించేటట్టు చేసి డబ్బులు ఎలాగైతే చేతులు మారినాయో, ఇప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మిట్టల దగ్గర ఆర్థికంగా సులాభం పొందడం కోసం మాత్రమే ఈ చర్యలకు పాల్పడుతున్నారని చెప్పినది మేము భావిస్తూ ఉన్నారు, వర్కర్లందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇప్పుడు ఎన్నికల్లో
నిజంగానే అలా జరిగితే, ఎందుకంటే ఈ ప్రభు గత ప్రభుత్వం అధికారంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన తప్పుల మీద వీళ్ళని అనేక మంది జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా జైల్లో పెట్టడం జరిగింది. అలాంటప్పుడు నిజంగానే టీడీపీ హయాంలో, ఈ ముఖ్యమంత్రి హయాంలో, లేదా ఈ డిప్యూటీ సీఎం హయాంలో ఇలాంటి తప్పిదాలకి పాల్పడితే ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రతిపక్షంలో ఉందో వాళ్ళు ఎందుకు స్తబ్దతగా ఊరుకున్నారంటారు? వాళ్ళకి మీతో చేయగలపచ్చు, మీ గొంతు కలపచ్చు, వాళ్ళ సహకారం మీకు అందించవచ్చు. స్థానిక నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు, ఇక్కడ మంత్రులు ఉన్నారు, చాలా పెద్ద పెద్దగా మాట్లాడే సీనియర్ నేతలు, ఉత్తరాంధ్రకే సింహం అని ఫుల్ అని చెప్పుకునే బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. లేదంటే ప్ర ఎక్కడైతే స్పీకర్ పొజిషన్లో ఉండి కూడా ఎవరిని కూడా కేర్ చేయకుండా మాట్లాడినటువంటి తమ్మినేని సీతారాం లాంటి వాళ్ళు ఉన్నారు, మాజీ మంత్రి ఇక్కడ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ఉన్నారు, అవంతి శ్రీనివాస్ లాంటి ఉన్నారు. వీళ్ళు ఎందుకంటే ఎవరో మాట్లాడలేకపోతున్నారు?
ఇప్పుడు వాళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళని ఎవరు విశ్వ విస్మరించే పరిస్థితి లేదండి, వాళ్ళని విశ్వసించే పరిస్థితి లేదు. కారణం ఏమిటనంటే ఇప్పుడు ఉదాహరణ లేటెస్ట్గా ఈరోజు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? విద్యుత్ ఛార్జీలు గతంలో మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళు చెప్పింది ఏమిటనంటే విద్యుత్ ఛార్జీలు అనేది మేము ఇంకా తగ్గించడం సాధ్యపడదు. ఈ తగ్గించకపోవడానికి కారణం, ఈ ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి కారణం వైఎస్ఆర్సీపీ అని చెప్పని టీడీపీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఐఏఎస్ శర్మ గారు, ఈయన విద్యుత్ కేంద్రంలో కార్యదర్శిగా చేసినటువంటి ఆయన చెప్పింది ఏమిటనంటే, I A S officer, retired I A S officer, ఆయన చెప్పింది ఏంటంటే ఐఏఎస్ శర్మ గారు ఇప్పుడు ఎలక్ విద్యుత్ ఒప్పందాలు ఏ అయితే ఉన్నాయో ఆదానితోటి చేసుకున్నాయి, ఇది అవినీతి దీంట్లో మరకలు ఉన్న దృష్ట్యా మీరు పూర్తిగా దీన్ని రద్దు చేసి మళ్ళీ ఒప్పందం చేసుకోవడానికి ఆస్కారం ఉంది, మీరు రద్దు చేయండి అని చెప్పి ఆయన కూడా సూచన చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లెటర్ కూడా రాశారు.
Yes, retired I A S officer.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ అసలు వీళ్ళందరూ కూడా కార్పొరేట్లకి భయపడే పరిస్థితి, కార్పొరేట్లకి అమ్ముడు పోయే పరిస్థితి ఉండటం కారణంగానే ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఈ పరిస్థితి ఏర్పడిందని అనుకుంటున్నాం. ఇక్కడ కూడా మిట్టలకి కార్పొరేట్లకి వీళ్ళు లొంగిపోయారు. ప్రతిపక్ష పార్టీ కూడా
మరి ఈ విషయాన్ని ప్రజలకి, సామాన్యులకి లేదంటే ఇప్పుడు మనకి అనేక రకాల ప్లాట్ఫామ్స్ వచ్చినాయండి. ఒకప్పుడైతే కష్టంగా ఉంది, ఇప్పుడు ఎందుకంటే నిజంగా తప్పు చేసినట్లయితే ప్రపంచంలో ఎక్కడ, ఈ గ్లోబల్లో ఎక్కడ తెలుగువారు ఉన్నా, లేదంటే విశాఖపట్నంతో సంబంధాలు ఉన్న వాళ్ళు ఉన్నా ఇలా అంటే అలాగ నిమిషాల్లో చేరుతుంది. ఎందుకు వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు లేదా మీరు అనుకో అనుమానిస్తున్నటువంటి ఏవైతే అంశాల మీద ప్రజల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు మీరు కార్మికులు, కార్మిక నేతలు?
ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టే వాళ్ళు వాళ్ళ విధానాలు మార్చుకొని యాక్చువల్గా ఇప్పుడు ఉన్నటువంటి బూర్జువా పార్టీలు అన్నీ కూడా పబ్లి మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ అమ్మాలనేటటువంటి దాంట్లో ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ని మేము అమ్మనేమని ఎందుకు చెప్పారు? ఇక్కడ ఉన్నటువంటి మేము చేసినటువంటి కృషి కారణంగా, పోరాటాల కారణంగా వాళ్ళు అనివార్యమయ్యి
ఒత్తిడి ఏమైనా ఈ ఒత్తిడిని పోరాటాలు మరేమైనా ఉధృతం చేసి ఈ వాళ్ళతో చెప్పించే అవకాశం ఏమైనా ఉందంట?
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ విధానం వేరు, వాళ్ళు ప్రైవేటీకరణకు అనుకూలం ఈ పార్టీలన్నీ కూడా. కానీ స్టీల్ ప్లాంట్కి వచ్చేసరికి మేము ప్రైవేటీకరణ కానివ్వని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎల్ఐసి ప్రైవేటీకరణ జరుగుతుంది, రైల్వే ప్రైవేటీకరణ జరుగుతుంది, ఎలక్ట్రిసిటీ ప్రైవేటీకరణ జరుగుతుంది. వీటన్నిటిని కూడా ప్రైవేటీకరణ వీళ్ళు అంగీకరిస్తూనే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరణ చేయమని చెప్పి చెప్పించ చెప్పించగలిగామంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు పోరాటాల కారణంగా వాళ్ళ విధానంలో వాళ్ళ విధానం ప్రైవేటీకరణకు అనుకూలమైనా కానీ స్టీల్ ప్లాంట్కి వచ్చేసరికి మేము ప్రైవేటీకరణ కానివ్వ అని చెప్పని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో ఇతర ప్రజలు కూడా మొత్తం అందరూ కూడా ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడే పరిస్థితి వస్తుంది. అప్పుడు వీళ్ళ విధానాన్నే మార్చుకోవాల్సిన పరిస్థితి అనివార్యంగా వచ్చింది. విధానాన్ని మార్చుకోకపోతే వీళ్ళు తుప్పలు పట్టే పోయే పరిస్థితి కూడా ఖచ్చితంగా వచ్చిందని చెప్పని మేము అభిప్రాయపడుతున్నాం.
ఇంకా సమయం ఉంది, ఎందుకంటే మనకి ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలేదు కాబట్టి. దానికన్నా ముఖ్యంగా మీరు మరొక్కసారి ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్న మంత్రుల్ని, ఎందుకంటే మనకి హోమ్ మినిస్టర్ కూడా మనకి స్థానికంగా ఉన్నటువంటి నేత కాబట్టి, మహిళ కాబట్టి అనిత గారు వారిని కానీ సంప్రదించి వారి సహాయ సహకారాలతో, ఎందుకంటే ఎంపీ కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, మేధావి, విద్యావంతుడు కాబట్టి వీళ్ళ సహకారంతో దీన్ని చెప్పించడానికి ప్రయత్నం చేయడానికి మళ్ళీ ఏమన్నా వాళ్ళని కలిసే అవకాశం ఉందంటారు?
మేము రాజకీయ నాయకుల్ని కలిస్తే వాళ్ళు మా ముందు అందరూ కూడా మేము చెప్పింది ఓకేనే అంటున్నారు. కానీ వీళ్ళ మాట, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల మాట ముఖ్యమంత్రి గారు వినే పరిస్థితి లేదు. ఓకే, ముఖ్యమంత్రి గారు ఈ మాటను ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఏమన్నా మోడీ గారిని ఏమన్నా కన్విన్స్ చేయగలరా? మోడీ గారు కంప్లీట్గా ఆదానీతోటి అంబానీతోటి ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో ఆ కార్పొరేట్ సంస్థలతోటి పూర్తిగా మిలాఖత్ అయి ఉన్నారు. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఎలక్ట్రల్ బాండ్స్లో పూర్తిగా బీజేపీ పీకల్లోతు డబ్బులు తీసుకొని మునిగిపోయి ఉంది. వాళ్ళు ఇప్పుడు వ్యతిరేకంగా దీన్ని మాట్లాడగలిగే పరిస్థితి అనేది లేదు. ఇది ఉద్యమం ద్వారా మేము పైరవీల ద్వారా అందరినీ సంప్రదించడం, అందరినీ రిక్వెస్ట్ చేయడానికి మాకేం అభ్యంతరం లేదు. ఇప్పటి వరకు చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. కానీ మేము నమ్ముకునేది ప్రజల పోరాటాల్లోకి దిగితే తప్ప, ప్రజలు కార్మికులు అందరూ పోరాటంలోకి దిగితే తప్ప ఈ నాయకుల్ని ఈ నాయకులు చెప్పే మాటని పై వాళ్ళు వినే పరిస్థితి అనేది ఉంటుంది. లేకపోతే మాత్రం వీళ్ళ మాట కూడా పై వాళ్ళు వినరు, పై వాళ్ళు కూడా ఏమీ తిన్నగా ఏమీ లేని పరిస్థితి అనేది ఉంది. కాబట్టి పోరాటమే పరిష్కార మార్గం. భవిష్యత్తులో మేము ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి మేము ప్రయత్నాలు అనేది చేస్తూ ఉన్నాం, కృషి అనేది చేస్తూ ఉన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా కూడా మేము భవిష్యత్తులో కూడా పెద్ద, ఇప్పుడు ముఖ్య ప్రధానమంత్రి గారు ఎనిమిదో తారీఖు పర్యటన కానీ ఉంటే ఆ సందర్భంగా మేము కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని చెప్పనే సంప్రదింపులు కూడా కార్మిక సంఘాలుగా మేము చేస్తూ ఉన్నాం.
అంటే అఫీషియల్గా అడిగితే మీకు అవకాశం ఉంటుంది త్రూ ఎంపీ గారి ద్వారా కానీ ఇంకొకరి ద్వారా కానీ. లేదు అంటే మీరు ఒకవేళ వెళ్ళి డైరెక్ట్గా కలుద్దామంటే మీకు హౌస్ అరెస్ట్లో లేదు అనుకుంటే ఇవన్నీ కామన్గా జరిగేవి ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం కదా. ముఖ్యమంత్రి వచ్చినా లేదా ప్రధానులు వచ్చినా లేదా కేంద్ర మంత్రులు వచ్చినా ముందుగానే మిమ్మల్ని వచ్చేసి కార్మిక నేతల్ని, కార్మిక కార్మికుల్ని హౌస్ అరెస్టులు చేస్తారు, అరెస్టులు చేస్తారు. అలా కాకుండా సామరస్య వాతావరణంలో ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి ఈ మీతో సహకారం అందించడానికి బీటీ ద్వారా మీరు ఏమి వాళ్ళని కోరబోతున్నారు?
మేము కోరేది ఏంటంటే బీటీవీ ద్వారా ప్రజలందరినీ, ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశానికి పెద్ద ప్రమాదం రాబోతా ఉంది. ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా కార్పొరేట్లకి అనుకూలంగా తయారయ్యి ప్రజలకి అనేక ప్రయోజనాలు కల్పిస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాదు, మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా అమ్మాయాలని చెప్పనే చూస్తున్నారు. దీన్ని గమనిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. మేము కోరేది ఏంటంటే ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించి, గతంలో కూడా మేము ఉత్తరాంధ్ర మొత్తం ఒక పెద్ద బైక్ యాత్ర చేసాం. ఇక్కడి నుంచి అమరావతికి బైక్ యాత్ర చేసాం. ఇక్కడ స్థానికంగా కూడా అనేక నిరాహార దీక్షలు, పాదయాత్రలు ఇవన్నీ కూడా మేము అనేక సార్లు గతంలో కూడా పోరాటాలు నిర్వహించున్నాం. భవిష్యత్తులో కూడా ఆ పోరాటాల ద్వారా కార్మికుల్ని, ప్రజల్ని చైతన్యవంతం చేసి కార్మికులు, ప్రజలు కూడా ఈ పార్టీల యొక్క అంతర్లీనంగా వాళ్ళు చేస్తున్నటువంటి పైకి చెప్తున్నది ఒకటి చేస్తున్నది ఒకటి అనే దాన్ని ఈ రోజున నమ్మే పరిస్థితి లేకుండా పోతా ఉంది ప్రజల్లో కూడా. ఇది భవిష్యత్తులో ఒకసారి మోసం చేయగలరు, రెండు సార్లు మోసం చేయగలరు, మూడు సార్లు చేయగలరు. కానీ నిరంతరం ప్రజల్ని కార్మికుల్ని మోసం చేద్దామంటే మాత్రం ఈ రాజకీయ పార్టీలకి సాధ్యపడదు. అనేక సంఘటనలు చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా. లేటెస్ట్గానే శ్రీలంకలో చూసాం, లేదా ఇతర బంగ్లాదేశాల్లో చూసాం. దేశాధ్యక్షులే దేశాలను వదిలిపెట్టి పారిపోవాల్సిన పరిస్థితులు అనేది ఏర్పడినాయి. ఎందుకు వచ్చినాయి అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు. అదే పరిస్థితులు ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా అనేక చోట్ల ఇప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది, ప్రజలు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇదే బాధలు కానీ ఇదే పరిస్థితులు కొనసాగితే ఖచ్చితంగా ప్రజల్లో నుంచి తిరుగుబాటు వచ్చిందని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అటువంటి తిరుగుబాటు వస్తుంది కూడా. ఆ రోజున వీళ్ళందరూ కూడా పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు పారిపోకుండా ఉండాలంటే ఇప్పటికైనా సరే మీ విధానాన్ని మార్చుకోండి. విధానాలు మార్చుకోకపోతే మాత్రం, ఇదే విధానాలు కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు కార్మికులు తిరగబడతారని చెప్పనేది మేము మీకు హెచ్చరిక చేయదలుచుకున్నాం.
అంతే తప్ప నేను అడుగుతున్నది ప్రజలకి, మీ ప్రజలు మీకు కార్మికులు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలకి ఎవరైతే ఈ పరిరక్షణ కమిటీ ఉందో వీళ్ళకి మీ ఎలాంటి సహకారం మీకు కావాలి?
పోరాటం
ప్రజల నుంచి మీరు ఎలాంటి అభ్యర్థన ఇస్తారు?
మేము మాకు సహకారం ఇస్తున్నారు. ప్రజల సహకారం లేకపోతే మేము పద్నాలుగు వందల రోజుల పాటు ఈ ఉద్యమాన్ని చేయలేము. ప్రజల్లో కూడా ఆ కోరిక ఉంది కాబట్టే ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ విధానాన్ని ప్రకటించాల్సి వచ్చింది. ఎజెండా చేయగలిగాము మేము. ఎన్నికల్లో ఖచ్చితంగా వాళ్ళందరూ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వమని చెప్పని ప్రజల ఎజెండాగా ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళతో ఆ మాట చెప్పించగలిగాం. భవిష్యత్తు ఇప్పుడు కూడా చెప్తున్నారు, కానీ ఆచరణలో చేయట్లేదు. అది ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున ఈ ప్రభుత్వాలు చెప్తుంది ఏంటి, చేస్తుంది ఏంటి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది ఎక్స్పోజ్ అవుతూ ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా వీళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము చేసే మేము కోరేది ఏంటంటే ప్రజలను కూడా ఇప్పుడు ఇచ్చేటటువంటి ఈ పోరాటాల్లో మీరు కూడా భాగస్వాములు కండి. భాగస్వామ్యం అవటం ద్వారా ఖచ్చితంగా ఈ ఈ రాజకీయ పార్టీల విధానాన్ని మార్చాలి. రాజకీయ పార్టీలు ఏదైతే కార్పొరేట్ సంస్థలకు లొంగిపోతున్నారో దాన్ని మనం ఎక్స్పోజ్ చేయకపోతే మాత్రం, దాన్ని అడ్డుకోకపోతే మాత్రం ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి ఆటంకం అయిపోతుంది, అభివృద్ధి చాలా కుంటుపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి కోల్పోతారు. తాత్కాలికంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కీలకంగా ఉన్నాయి. మన కొత్తగా ఏర్పడినటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఇది పారిశ్రామిక రాజధాని. ఈ పారిశ్రామిక రాజధానిలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ జరిగితే ఇక్కడ అభివృద్ధి కుంటుపడుతుంది.
ఎస్,
ఇప్పుడు గంగవరం పోర్టు ఉంది. గంగవరం పోర్టులో కార్మికులకు ఎంత జీతం ఇస్తున్నారు? రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు జీతం ఇస్తున్నారు. అదే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్ కూడా వెయ్యి రూపాయలు వస్తున్నాయి. అది ఇక్కడ కొనుగోలు శక్తి లేకుండా ప్రజలకి ఈ ప్రైవేటు పరిశ్రమలన్నీ కానీ వచ్చే మొత్తం ప్రైవేటీకరణ కానీ జరిగితే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోతుంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ జీతాలు గాజువాకలో స సగటు ఆదాయంలో కొత్త రాష్ట్రంలో గాజువాక మండలం, గాజువాక నియోజకవర్గం అధికంగా ఉంది. కారణం ఏమిటంటే ఇక్కడ ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉండబట్టి. ఇప్పుడు ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ జరిగితే ఈ కుంటుపడే ప్రమాదం అనేది, అభివృద్ధి కుంటుపడే ప్రమాదం అనేది ఉంది. ప్రజల ఉపాధి ఇప్పటికే దెబ్బతింటా ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వాలు ఇప్పటికైనా వాళ్ళ విధానాన్ని మార్చుకోకపోతే మాత్రం భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పనేది అర్థం చేసుకోవాలి.
ఎస్, ఏదేమైనప్పటికీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పద్నాలుగు వందల పద్నాలుగు వందల రోజుల నుంచి కార్మికులు చేస్తున్నటువంటి నిరసన దీక్షలు ఏవైతే ఉన్నాయో చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయి, వీళ్ళకి సహకారం అందించి కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అదేవిధంగా కొనసాగిస్తుందా, లేక ఏదో ఒక సాకు చెప్పి దీన్ని ప్రైవేటీకరణ చేయటానికి యోచిస్తుందా? ఒకవేళ అలాంటి ఆలోచన చేస్తే కార్మికులు, అదేవిధంగా కార్మిక సంఘాలతో పాటు ఈ ఉత్తరాంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా వీళ్ళకి సహకారం అందించి దీన్ని ప్రభుత్వ రంగ సంస్థగా ఉండటానికి వీళ్ళకి సహకారం అందిస్తారు అన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారంలో రాకముందు ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోవాలని కార్మిక సంఘాలు, విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్నటువంటి కార్మిక కుటుంబాలతో పాటుగా విశాఖలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి రానున్న రోజుల్లోనే ప్రభుత్వ వైఖరి తెలియబోతుంది. Thank you sir.